Hello beautiful ladies, welcome to Vaamika one gram gold jewellery collections. ఆభరణం మాది, అలంకరణం మీది. టుడే మీ వామిక గోల్డ్ ఇమిటేషన్తో మీ ముందుకు వచ్చేసింది. హ్యాండ్మేడ్లో మీకు మంచి మంచి బ్యూటిఫుల్ ఇమిటేషన్లో jewellery కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. చాలా చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది. సో చూసేయండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్ అంటే seven eight one five eight two nine eight nine five అనే నెంబర్కి వాట్సాప్ చేసేసి ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేసేసి బుక్ చేసేసుకోండి. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. Free shipping all over India. And ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం ద్వారా మా వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడ చూడగలుగుతారు. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నేను డైలీ షేర్ చేస్తూ ఉంటానండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడగలుగుతారు. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడగలుగుతారు. హ్యాండ్మేడ్లో బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీతో అయితే ఉంటాయండి. కాబట్టి మీరు మిస్ చేసుకోకుండా ఆర్డర్ అనేది ఫటాఫట్ బుక్ అనేది చేసుకోండి. మార్కెట్లో మాత్రం ఇంత మంచి మోడల్స్ అయితే అస్సలు దొరకవు. అండ్ రాబోయేది బతుకమ్మ పండుగ కాబట్టి ఇప్పటి నుంచే మీరు సెలెక్ట్ చేసేసుకొని పర్చేజ్ చేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నేను షేర్ చేసేసాను. కలర్ వైజ్గా కావచ్చు, లెంత్ వైజ్గా కావచ్చు, ఏ కస్టమైజ్ ఆప్షన్ ఉంటే మాత్రం నేను కంపల్సరీ చేసిస్తాను. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నేను షేర్ చేసేసాను. హియరింగ్స్ కావచ్చు, బుటీస్ కావచ్చు, స్టడ్స్ వచ్చేసాయి అండ్ necklace సెట్స్ అన్నీ కూడా నేను కాంబో ప్రైస్లో కొన్ని అవైలబుల్గా ఉంటే షేర్ చేసేసాను. నెక్స్ట్ వన్ వచ్చేసి పల్స్లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే మేము షేర్ చేసేసాను. ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చితే మాత్రం వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసుకో చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్కే ఈ స్టడ్స్ వచ్చేసాయి. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Free shipping all over India. స్టడ్స్లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే వచ్చేసాయి. నేను షేర్ చేసేసాను. ఒకసారి చూసేసి మీకు నచ్చితే మాత్రం వెంటనే బుక్ అనేది చేసేసుకోండి. మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసే ముందు అడ్రస్ అనేది ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని కరెక్ట్ అడ్రస్ సెండ్ చేయాల్సి ఉంటుంది. లేదంటే వేరే వాళ్ళకి డిస్పాచ్ అయిపోతుంది. నా వీడియోలో అయితే మోస్ట్ ట్రెండీ ఎలిగేషన్లో అయితే న్యూ beads కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. ఈ beads చూసారా, బ్లాక్ బీడ్ డైమండ్ సెట్ అండి. లెవెన్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి beads కలెక్షన్ అండి. చాలా చాలా beads కలెక్షన్, ఫ్లవర్ beads వచ్చేసాయి. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గోల్డ్ బాల్స్ అండ్ పంప్కిన్ బాల్స్తో వచ్చింది గోల్డ్ మ్యాట్లో. So beautiful collection. Next one వచ్చి క్రిస్టల్ బీడ్స్లో వచ్చేసింది, విక్టోరియన్ ఫినిష్లో ఉంది. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను కలర్స్ అయితే షేర్ చేసేసాను. ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి జాలీ Necklace సెట్స్ అండి. చాలా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ప్రతి మోడల్ కూడా విత్ హియరింగ్స్తో ఉన్నాయి పెట్టేశాను, విత్ వితౌట్ హియరింగ్స్తో ఉన్నాయి కూడా పెట్టేశాను. మీకు ఎలా కావాలనుకుంటే అలా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దసరా కాబట్టి మీకు ఎక్కువ గోల్డ్ ఐటమ్స్ కావాలని చాలామంది అడుగుతున్నారు. సో అవైతే నేను చాలా చాలా షేర్ చేసేసాను, ఒకసారి చూసే చూసేయండి. కాంబోలో కావాలంటే కాంబోలో కూడా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసేయండి. మీకు మీకు నచ్చిన మోడల్ని సెలెక్ట్ చేసేసుకొని తీసేసుకోవచ్చు. గోల్డ్లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. నెక్స్ట్ వన్ వచ్చేసి త్రిబుల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. So beautiful collection. Eighteen ninety నైన్కే crystal beads తో వచ్చేసింది గోల్డ్ ఫినిష్లో. So beautiful collection, free shipping. Fourteen ninety నైన్కే gold matte అండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కాసులతో వచ్చేసింది ఈ నెక్ సెట్. సో బ్యూటిఫుల్. మీరు ఒకసారి ఆర్డర్ చేసే ముందు విత్ హియరింగ్స్తో ఉన్నాయా హియరింగ్స్తో లేకుండా ఉన్నాయా ఒకసారి చూసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే తర్వాత హియరింగ్స్ రాలేదు అంటే మాత్రం నేనేం చేయలేను. నెక్స్ట్ వన్ వచ్చేసి only pendant and earrings కావాలనుకుంటే కూడా జడావు కుందన్లో చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేశాను. ఈ Necklace set చూసారా, గోల్డ్ ఫినిష్లో లోటస్ వచ్చేసాయి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ట్రెండీ కలెక్షన్ అండి. సెవెన్ ఫార్టీ నైన్కే ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి Necklace set అండి, బుట్ట పూసలతో వచ్చేసి చాలా చాలా సూపర్ కలెక్షన్. సిక్స్ నైంటీ నైన్కే కంటి మోడల్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. So beautiful collection. Next one వచ్చేసి ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి మోడల్ని కూడా నేను ఒకటి రెండు కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటే అవి షేర్ చేసేసాను. ఒకసారి మీరు ఇంకా కావాలి అంటే మాత్రం వాట్సాప్లో ఇన్ఫామ్ చేయండి, మీకు కలర్స్ నేను షేర్ చేసిస్తాను, అప్పుడు పెట్టేసుకోవచ్చు. హియరింగ్స్ స్క్రూ మోడల్ కావాలని చాలా చాలామంది అడుగుతున్నారు. సో కొన్ని అయితే మోడల్స్ వచ్చేసాయి, నేను షేర్ చేసేసాను. నెక్స్ట్ వన్ వచ్చేసి డీజే ఇయర్స్ స్టడ్స్ అండి. So beautiful collection, free shipping. Earrings ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా మోస్ట్ ట్రెండీ కలెక్షన్ అయితే నేను షేర్ చేసేసాను. వామికాలో అయితే క్వాలిటీ అయితే చెప్పక్కర్లేదు. సో బ్యూటిఫుల్ క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీలో. కాకపోతే కొంచెం హ్యాండ్ మేడ్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో మీరు అప్పటి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీ ఆర్డర్ అనేది టెన్ టు ట్వెల్వ్ డేస్లో డిస్పాచ్ అయిపోతుంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ట్రాక్ అయితే కొంతమందికి ట్రాక్ రాకముందే డెలివరీ అయిపోతుంది, కొంతమంది అయితే ట్రాక్ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది టెన్ టు ట్వెల్వ్ డేస్ అయితే. మీకు ముఖ్యమైన అనౌన్స్మెంట్ అండి, నెక్స్ట్ వీడియో నుంచి గివ్ అవే గిఫ్ట్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. దసరా వరకు కొనసాగుతుంది. ఎవరైతే లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేస్తారో వాళ్లకు గివ్ అవే గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీరు లైక్ అనేది షేర్ అనేది చేయగలుగుతారు. గివ్ అవే గిఫ్ట్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్పేస్తాను అనమాట. So thank you for watching this video. For more videos please subscribe to Vaamika Collections.